హాయ్ హలో నమస్తే అండి, నేను మీ Sanjana. Welcome back to our channel Sanjana kitchen and vlogs. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎమ్మి ఎమ్మి ఎంతో స్పెషల్ అండి. ఇదైతే యాక్చువల్లీ కస్టర్డ్ యాపిల్ ఉంటే ఇలా ఎవ్వరు ట్రై చేయరేమో, కానీ నేనైతే కస్టర్డ్ యాపిల్ kheer చేశాను, చాలా బాగా వచ్చింది. తప్పకుండా ఈ వింటర్ సీజన్లో, ఈ కస్టర్డ్ యాపిల్ సీజన్లో తప్పకుండా ట్రై చేయాల్సిన one of the best recipe అండి. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మనకి కస్టర్డ్ యాపిల్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు, అంత బాగుంటుంది ఈ రెసిపీ టేస్ట్ అయితే. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలానే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. తప్పకుండా మీరైతే ట్రై చేయండి అండి, ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగుంటుంది. 100% గ్యారంటీ నేను ఇస్తాను ఈ వీడియోకైతే. చాలా అంటే చాలా బాగుంది మాకైతే. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికోసం నేను ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని ఒక కప్పు వరకు సేమియా ఇలా నెయ్యిలో వేయించుకున్నానండి. ఇలా దూరగా వేగిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతకి మనం ఒక కప్పు సేమియాకి 4 కప్పుల వరకు పాలు తీసుకోవాలండి. నేనైతే 4 కప్స్ తీసుకున్నాను మిల్క్ అనేవి. అది క్రీమ్ మిల్క్ తీసుకున్నాను నేను. ఇందులో షుగర్ కానీ బెల్లం కానీ ఏమి యాడ్ చేయకుండా ఈ రెసిపీ నేను చేశాను, చాలా బాగా కుదిరింది. అలానే కొంచెం లావు సగ్గుబియ్యం అయితే ముందే నానబెట్టుకోవాలి. అదే సన్న సగ్గుబియ్యం అయితే జస్ట్ ఒక 5 మినిట్స్ ముందు నానబెడితే సరిపోతుంది. సగ్గుబియ్యం కూడా ఇందులో వేసి బాగా పాలల్లోనే ఉడికించాలండి. సేమియాని సగ్గుబియ్యాన్ని కూడా పాలల్లోనే ఉడికించాలి. ఇలా ఉడికేటప్పుడు కొంచెం సాఫ్రాన్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదు అని అనుకుంటే స్కిప్ చేయొచ్చు, మ్యాండేటరీ ఏం లేదు ఈ సాఫ్రాన్ అయితే. చూసారు కదా, ఇలా కలుపుతూ ఉండండి, ఉండలు చుట్టకుండా ఉంటుంది, బాగుంటుంది. సగ్గుబియ్యం కూడా వేసాం కాబట్టి ఉండలు కట్టకుండా మనకి పొడి పొడిగా మంచిగా వస్తుంది. ఇలా సేమియా కొంచెం ఉడుకుపడుతున్న టైంలో సగ్గుబియ్యం కూడా వేసి ఇవి రెండు కూడా మనకి బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడుతున్న టైంలో మీకు ఇంకా కొద్దిగా పల్చగా కావాలి అని అనుకుంటే మీరు కొంచెం పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోతుంది అని నేను పాలు యాడ్ చేయలేదు. ఇందులోనే మిల్క్ మేడ్ వేస్తున్నానండి. నేను చెప్పాను కదా షుగరు బెల్లం ఏం యూస్ చేయట్లేదు, ఓన్లీ మిల్క్ మేడ్ మాత్రమే యూస్ చేస్తున్నాను. అది కూడా ఒక కప్పు సేమియా తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు వరకు నేను యాడ్ చేస్తున్నాను.
మిల్క్ మెయిడ్ని. మీరు ఈ ప్లేస్లో బెల్లము, షుగర్ ఏది యాడ్ చేసినా ఈ టేస్ట్ అయితే రాదు. ఎందుకంటే మనకి ఆ మిల్క్ మెయిడ్ క్రీమీ క్రీమీగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. నేను పెద్దది ఒకటే కస్టర్డ్ యాపిల్ తీసుకున్నానండి. ఇలా జాలిగంటే ఒక గిన్నెలోకి పెట్టి మొత్తం సీడ్స్ అన్నీ తీసేసాను. తీసేసిన తర్వాత మనం సగ్గుబియ్యం సేమియా అన్నీ ఉడికిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి మిల్క్ మెయిడ్ కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా కొంచెం చల్లారే టైంలో మనం కస్టర్డ్ యాపిల్ నుంచి తీసింది వేసుకోవాలండి. అలా వేస్తేనే మనకి ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఉడికేటప్పుడు వేస్తే ఆ టేస్ట్ అనేది మనకి రాదు. ఇలా వేసి కలుపుకుంటూ ఉండాలి. మనం తీసిన సీతాఫల్ గుజ్జు అనేది మంచిగా ఆ సేమియా మొత్తంలో కలిసేటట్టు కలుపుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా కానీ కొన్ని వేయించుకుని పైన గార్నిష్ కోసం వేసేసుకోండి. అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా ఇలాచీ పౌడర్ అనేది kheerలో దేనిలోకైనా కానీ. ఇలా వేసుకుని ఒకసారి కలిపేసి, ఇది వేడిగా ఉన్నదానికంటే కూడా చల్లగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ఎన్నిసార్లు బాగుంది అని అన్నానంటే ఒకసారి మీరు ఆలోచించండి. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. తప్పకుండా మీరు ట్రై చేసి మీరు నాకైతే కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Bye bye.